హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యారాశి వారికి అదృష్ట సమయం వచ్చేసింది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న 8 శుభవార్తలను వినబోతున్నారు. ఫిబ్రవరి 12వ తారీఖు పౌర్ణమి తర్వాత ఈ శుభవార్తలు మీ జీవితంలో ఆనందాన్ని తీసుకువస్తాయి. మరి 12వ తారీఖు తర్వాత ఆ శుభవార్తలు ఏంటి? ఈ శుభవార్తలు వినడానికి మీరు ముందు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి? ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి? అలాగే ఏ దేవత ఆరాధన చేయాలి అనే అంశాలతో పాటుగా ఈ రాశి వారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మిగిలిన రాశులన్నిటికంటే కూడా ఈ రాశి వారిని చాలా ప్రత్యేకమైన వారిగా జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. మరి ఈ రాశి వారు ఎందుకంత ప్రత్యేకము అంటే వీరికి ఉన్నటువంటి సహాయం చేసే గుణం, కార్యదీక్షత, కార్యదక్షత, సంయమన పాలన వంటి అనేక అంశాలను కలిగి ఉండటం వలన ఈ రాశి వారు అందరికంటే ప్రత్యేకమైన వారిగా చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు చేయాల్సిన పని ఏమిటంటే ముఖ్యంగా మీరు ఎటువంటి పరిస్థితిలోనైనా సరే మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇలా గనక మీరు కొద్దిగా ఓర్పు పట్టి మౌనంగా ఉన్నట్లయితే ఇప్పటిదాకా మీరెవరు వినని పదే పదే శుభవార్తలు మీరు వింటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మీ ముందు నవ్వుతూ మాట్లాడే కొందరు వ్యక్తులు మీ వెనుక నుండి నాశనం కోరుకుంటున్నారు. వారెవరు అనే విషయం ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు మీ జీవితంలోనే పైకి ఎదగకుండా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులలో ఇద్దరు స్త్రీలు, ఒక పురుషుడు మీ శత్రువులతో చేరి మీ శత్రువులకి అనుకూలంగా ప్రవర్తిస్తూ మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాలను ఇతరులకు అస్సలు చెప్పకండి, మౌనం వహించండి. ఎందుకంటే మీరు జీవితంలో ఎదగటం ఇష్టం లేని వారు ఖచ్చితంగా మీ మాటలు వింటే మీ నాశనాన్ని కోరుకుంటారు. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఈ కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు, కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఏ ఒక్క దేవుణ్ణి ప్రార్థిస్తే ఇద్దరు దేవుళ్ళను అనుగ్రహం కలుగుతుందో మీకు తెలుసా? అదేనండి, రాముని ప్రార్థిస్తే హనుమంతుల వారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక వీరిద్దరి అనుగ్రహం ఉంటే ఈ రాశి వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. మరి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైన మంగళవారం రోజున మాంసాహారం తినకుండా రాముల వారిని అలాగే హనుమంతుల వారిని ప్రార్థించినట్లయితే మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరుతుంది. అంతేకాదు, ఇలా చేయడం వల్ల రాముల వారు అలాగే హనుమంతుల వారు అనుగ్రహం కూడా మీపై పరిపూర్ణంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశిలో చాలామంది శని దోషాలతో బాధపడేవారు. అంటే ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని, ఇలా అనేక రకాలుగా శనితో కలిగి ఇటువంటి దోషాల నుంచి బయటపడాలి అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజించాలి.
మరి ఇటువంటి పూజ చేసేటప్పుడు మాంసాహారం తినకుండా చేస్తే విశేషమైన ఫలితాన్ని పొందుతారని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉదయాన్నే అంటే భోజనం చేయడానికి ముందే పూజ ముగించుకోవటం మంచిదని తెలియజేస్తున్నారు. అయితే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీరు చేయకూడని తప్పులతో పాటుగా ఏ వ్యక్తులతో మీరు దూరంగా ఉండాలి అనే అంశాలు మీకు వివరంగా తెలుస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక రెండో తప్పు మీరు చేయకూడదు ఏమిటి అంటే మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే కోపంలో ఉన్నప్పుడు ఎదుటి వారిని ఎంత పడితే అంత మాట అనకూడదు. అలాగే ఎదుటి వారిని దూషించకూడదు. ముఖ్యంగా మీ దగ్గర లేని వ్యక్తి గురించి అయితే ఎదుటి వారితో నెగిటివ్గా చెప్పకూడదు. అలాగే వాడకూడని పదాలను వాడుతూ ఎదుటి వాళ్ళని దూషించడం మానుకోవాలి. ఎప్పుడైతే మీరు వాడకూడని పదార్థాలు వాడతారో అది ఇంట్లో కానీ, సంస్థలో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ ఎక్కడైనా సరే ఇటువంటి పదాలు వాడినప్పుడు లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు పేదరికం అనుభవించవలసి వస్తుంది. ప్రత్యేకించి ఈ సమయంలో మౌనంగా ఉండాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ రాశి వారు ఈ సమయంలో శుభవార్తలను ఖచ్చితంగా వింటారు. మీరు అనుకున్న పనులు విజయాన్ని కూడా సాధిస్తారు. మిమ్మల్ని ఎవరైనా రెచ్చగొట్టినా సరే, అనుకూడని మాటలని మిమ్మల్ని ఆపేశపరిచినా కూడా మీరు ఈ సమయంలో మౌనంగా ఉండటం వలన అనేక ప్రయోజనాలు పొందుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కొద్దిగా ఓర్పు వహించినట్లయితే కనుక జీవితంలో మీరు శుభవార్తలను వింటారు. అంతేకాదు, మీరు జాగ్రత్తగా ఉండవలసిన ఇంకొక అంశం ఏమిటంటే అందరినీ నమ్మి మీరు డబ్బుగా అప్పు ఇచ్చినట్లయితే కనుక మీకు డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని నమ్మి డబ్బు ఇచ్చినట్లయితే మీ అవసరాలకు డబ్బు లేక మీరు చివరికి ఇబ్బంది పడవలసి వస్తుంది. మనకు ఉన్నంతలో దానం చేయడం, కలెక్ట్ చేయడం తప్పు కాదు. కాకపోతే మనం చేయలేని సహాయాన్ని కూడా మీరు భుజాల మీద వేసుకొని చేయడం వల్ల మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఆరా అనే అక్షరంతో పేరయ్యే మొదలయ్యే వారు ఉంటే అటువంటి వ్యక్తుల వల్ల మీ జీవితంలో కష్టాలు అధికంగా వస్తాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరో మీరు పరిశీలించి వారికి దూరంగా ఉండడం మంచిది. అలాగే కష్టాల్లో ఉన్న వారికి మీకు వీలైనంతలో సహాయం చేయడం వల్ల మీరు అదృష్టాన్ని పొందవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారు ఎవరైనా సరే మంచి పొజిషన్కి తీసుకెళ్లాలనుకుంటే అలా చేసే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. మీకున్న పలుకుబడిని ఉపయోగించి మీకు కావలసిన వారిని అందలం ఎక్కించగలుగుతారు. మీరెవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మీకు ఏదైనా కష్టం వచ్చినా ఎదుటి వారితో చెప్పడం కంటే కూడా ఆ దేవుడి వద్ద చెప్పుకోవడం అనేది చాలా మంచిది. అంతేకాదు, ఒక రకంగా దేవుడి దగ్గర చెప్పుకోవడం వలన కూడా మీ కష్టాలను దేవుడు విని వెంటనే తీరుస్తాడు. ఎందుకంటే ఈ సమయంలో మీకు దైవ బలం కూడా అండగా ఉంది. మీలో ఉండే నెగిటివ్ ఆలోచన కారణంగా, అంటే నేను చేసే పనిలో విజయం సాధిస్తాను లేదా నేను చేసే పని కరెక్ట్గానే చేస్తున్నానని అనే ఆలోచనతో ఉండడం వలన మీరు చేసే పనిలో పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎటువంటి నెగిటివ్ ఆలోచన లేకుండా దేవుణ్ణి నమ్మి దైవం మీద భారం వేసి మీరు పనిచేసినట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే పని ప్రారంభించే ముందు దేవుణ్ణి తలుచుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
పి ఇంకా ఎస్ అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారిని నమ్మి అన్ని విషయాలను వాళ్ళతో చర్చించకూడదు. అంతేకాదు వారికి ఎంత దూరంగా ఉంటారో మీకు అంత మేలు జరుగుతుంది. అలాగే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే మగవారితో కూడా ఈ రాశి వాళ్ళు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఇద్దరు స్త్రీలు ఇంకా పురుషుడు మీ నాశనాన్ని కోరుకునే వారిలో ఉండే అవకాశం ఉంది. ముందు చెప్పుకున్న విధానంగా ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడితో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మీ జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందడానికి ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన చూసుకున్నట్లయితే గురువారం నాడు దత్తాత్రేయ, దక్షిణామూర్తి వంటి గురు స్వరూపాల ఆలయాన్ని దర్శనం చేసుకోండి. మాస శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే సోమవారం నాడు శివుడికి విశేషంగా పూజ చేసుకున్నట్లయితే జీవితంలోనే ఉన్నత పొందుతారు. సో చూసారు కదండి, కన్యా రాశి వారు ఈ సమయంలో ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి, అలాగే ఫిబ్రవరి 12వ తారీఖు పౌర్ణమి తర్వాత మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే ఈ సమయంలో మీరు ఏ వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఆ దైవ అనుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండడం చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశిలో చాలామంది శని దోషాలతో బాధపడేవారు. అంటే ఏలినాటి శని, అర్ధమ శని, అర్ధాష్టమ శని, ఇలా అనేక రకాలుగా శనితో కలిగే ఇటువంటి దోషాల నుంచి బయటపడాలి అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజ చేసుకోవాలి. మరి ఇటువంటి పూజ చేసేటప్పుడు మాంసాహారం తినకుండా చేసుకుంటే విశేషమైన ఫలితాన్ని పొందుతారని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉదయాన్నే అంటే భోజనం చేయడానికి ముందే పూజ ముగించుకుంటే మంచిదని తెలియజేస్తున్నారు. అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినందుకు మీకైతే ధన్యవాదాలు. ఏ వ్యక్తితో దూరంగా ఉండాలి అనే అంశాలు కూడా అన్ని వివరంగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.